నీ పట్ల దేవుని చిత్తం ఏమై ఉందంటే నీవు దేవుని మాట వినాలని ఆయన చిత్తం. నువ్వు దేవుని మాట విని నీ ఇల్లు కట్టుకోవాలని. ఇల్లంటే కుటుంబం, ఇల్లంటే ఆత్మీయ జీవితం, ఇల్లంటే ఆత్మ సంబంధమైన వరాలు, ఇల్లంటే ఆత్మీయ స్థితిగతులు. నువ్వు దేవుని మాటతో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. నువ్వు దేవుని మాటతో నీ జీవితాన్ని నడిపించుకోవాలి. నువ్వు దేవుని మాటతో నీ ఇంటిని కట్టుకోవాలి. ఇంట్లో చాలా దేవుని వాక్యాలు ఉంటాయి, ఉపయోగం ఏముంది ఒంట్లో లేకుండా? గోడల మీద చాలా వాక్యాలు ఉంటాయి, ఉపయోగం ఏముంది నీ హృదయంలో లేకుండా? వాక్యాన్ని ముందు రాయించుకోవడం ఎందుకు? నువ్వు వాక్యాన్ని ముందు పెట్టుకుని నడవలేనప్పుడు. నా మాటలు కష్టంగా ఉన్నా మన మేలు కోసమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు దేవుని చిత్తం ఏంటి నీ పట్ల అంటే, మొదట నీవు దేవుని మాట వినాలి. అది నీ పట్ల దేవుని వింటే ఏమంటాడు దేవుడు? వింటే ఫలితం ఏంటి? నా సహోదరుడా అంటాడు, నా సహోదరి అంటాడు, అమ్మా అని పిలుస్తాడు. ఒక స్త్రీని అమ్మా అని పిలిచాడు, ఏం జరిగింది? ఆమె పునరుద్ధానం వరకు నిలిచిపోయింది. ఒక పురుషుణ్ణి సహోదరుడా అని పిలిచాడు, ఏమైంది? ఎన్ని దయ్యాలు పట్టినా విడుదల కలిగింది. ఈరోజు నీ కుటుంబానికి విడుదల కలగాలనుకున్నా, నీ జీవితంలో మార్పు కలగాలనుకున్నా, ఆ పునరుద్ధానంలో నువ్వు నివసించాలనుకున్నా, నువ్వు దేవుని మాట వినుట అనే చిత్తాన్ని నెరవేర్చవలసి ఉంది. ఇప్పుడు నువ్వు దేవుని చిత్తాన్ని చేస్తున్నావో లేదో పరిశీలన చేసుకో, ఒక్కొక్కటిగా చూసుకో. వింటున్నావా లేదా, వింటున్నావా లేదా?